ఎన్నో రోజుల నుంచి మెగా ఫ్యామిలీ వేచి చూస్తున్న రోజులు రానే వచ్చేశాయి. ఉపాసన కొణిదెల పండంటి ఆడబిడ్డకు జన్మ ఇచ్చిన విషయం తెలిసిందే. రామ్ చరణ్ ఉపాసన పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. అదైతే నిన్న అపోలో హాస్పిటల్కి వెళ్తున్న, డెలివరీకి వెళ్తున్న వీడియోని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది ఉపాసన కొణిదెల. అయితే ఈ విషయం తెలిసిన తర్వాత మెగా ఫ్యామిలీ అంతా కూడా మనవరాలను చూడడానికి అపోలో హాస్పిటల్కి తరలి వెళ్ళారు. అయితే అక్కడ మనవరాలు చూసిన తర్వాత చిరంజీవి గారు ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చి, welcome to little princess. మా చరణ్ని ఉపాసన పేరెంట్స్గా ప్రమోట్ చేసావు, మమ్మల్ని గ్రాండ్ పేరెంట్స్గా ప్రమోట్ చేసావు, అందుకు నీకు చాలా thanks. నీ వల్ల మా ఇంట్లో ఎన్నో ఆనందాలు నెలకొంటున్నాయి. నీ గురించి ఎన్నో రోజులు మేము ఎదురు చూస్తున్నాం. ఈ ఆనంద స్నానాల గురించి మేము ఎంతో ఆతృత పడుతున్నాము అంటూ చిరంజీవి గారు ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఈ పోస్ట్ చూసిన అభిమానులందరూ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు.